హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. నేను మీ సనాతన ధర్మం రాజు. నేను క్రిస్టియన్ కోసం ఫైట్ చేస్తాను, కొంతమంది ముస్లిమ్స్ కోసం ఫైట్ చేస్తున్నారు. దయచేసి మీ సపోర్టు అందరిది మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాము. నేను మనందరి కోసం పోరాడుతున్నాను, నాతో మీరు కూడా చేయగలపాలి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన సాంగ్ చూసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి పంపించండి. పది మంది తెలుసుకుంటారు బైబిల్లో ఉన్న దరిద్రం అంతా.
ఇదే ఇదే యేసు వంశం దేవుడికి స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. లోతు తన ఇద్దరు కూతుళ్ళని బెంగెను. తినులు మోయాబీయులు అమ్మోనీయులుగా వృద్ధి చెందెను. రాహాబు బత్షెబ తమరా రూతు ఈ నలుగురు ముంజల వంశంలో మన యేసయ్య పుట్టారు. ఇదే ఇదే యేసు వంశం దేవుడికి స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా. ముసుగు వేసుకున్న కోడల్ని చూసి వేశ్య అనుకొని యూదామామ బెంగెను. ఈ యూదా గోత్రపు సింహమే మన యేసయ్యా. ముసుగు వేసుకున్న కోడల్ని చూసి వేశ్య అనుకొని యూదామామ బెంగెను. ఈ యూదా గోత్రపు సింహమే మన యేసయ్యా. దావీదు బత్షెబను బెంగెను, ఆడికి పుట్టినోడు అమ్మ సవతుల్ని మింగెను. ఇది చేయించిన దేవుడికి స్తోత్రం. తల్లులను కొడుకుతో బెంగించిన యెహోవా. ఇదే ఇదే దావీదు వంశం దేవుడికి స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా.
దావీదు పాట. దావీదు వంశం దేవుడికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్యా. బూడిదే ఇదే యేసు వంశం దేవుడికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, యేసయ్యా.